హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మటుకు మర్చిపోకండి, నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఈ వీడియోలో మనం వెనిలా స్పాంజ్ కేక్ ఎలా చేయాలో చూసేద్దాం. చాలా ఈజీగా ఫైవ్ మినిట్స్లో ఈ కేక్ని మనం రెడీ చేసుకోవచ్చు. చిన్న చిన్న అకేషన్స్కి లేదా బర్త్డే పార్టీస్కి మనకి ఇష్టమైన వాళ్ళకి మన చేతులు చేసిస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు కదా. మరి ఈ కేక్ని ఎలా చేయాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా తెల్ల రవ్వ అంటారు కదండి, ఉప్మా చేసే రవ్వ. దీనిలో చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. దీన్ని నేనైతే టూ గ్లాసెస్ తీసుకున్నాను. టూ గ్లాసెస్ కూడా మిక్సీలో బాగా బ్లెండ్ చేసుకోవాలి. బ్లెండ్ చేసుకుని మిక్సింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. రెండు గ్లాసులు ఉప్మా రవ్వకి ఒక గ్లాస్ షుగర్ పౌడర్ అనేది తీసుకోవాలి. ఒక glass sugar powder half cup షుగర్ని బ్లెండ్ చేసుకుంటే వన్ కప్ షుగర్ పౌడర్ అనేది వస్తుంది. దాన్ని కూడా మనం మిక్సింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఆ తర్వాత హాఫ్ కప్ కర్డ్ని అయితే తీసుకుందాం. ఇది కూడా మిక్సింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఆ తర్వాత టూ టేబుల్ స్పూన్స్ మైదా పిండి అయితే తీసుకుందాం. ఇది ఎందుకంటే కేక్ అనేది చాలా సాఫ్ట్గా రావడానికి దీన్ని అయితే మనం యూజ్ చేస్తాం అన్నమాట. దీనివల్ల కేక్ సర్ఫేస్ మరియు లోపల కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఎక్కువగా వాడకుండా మనం ఇలా టూ టేబుల్ స్పూన్ అయితే తీసుకుందాం. ఆ తర్వాత two tablespoon of oil తీసుకుందాం. Next one glass of milk కాచి చల్లార్చిన పాలు అయితే తీసుకుందాం. ఆయిల్ అనేది వాసన లేని నూనె అయితే తీసుకోవాలి. నెయ్యి, వేరుశనగ నూనె అలాంటివి తీసుకోకూడదు. నెక్స్ట్ వచ్చేసి two tablespoon vanilla essence అయితే తీసుకుందాం. వెనిలా ఎసెన్స్ లేకపోతే దాని ప్లేస్లో యాలకులైనా తీసుకోవచ్చు. కాసేపు దీన్ని అయితే బాగా మిక్స్ చేసి మూత పెట్టి పక్కనైతే పెట్టేసుకుందాం. ఈలోపు మనం కేక్ని ఏ ఏ ప్యాన్లో అయితే రెడీ చేస్తామో ఆ బౌల్ని నీట్గా కొద్దిగా గీ అయితే అప్లై చేసుకుని పైన మైదా పిండిని డస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ కేక్ బ్యాటర్ని కూడా ఆ బౌల్లోకి అయితే తీసుకోవాలి. మన దగ్గర కేక్ బౌల్ లేకపోయినా సరే ఇలా మన ఇంట్లో ఉన్న వాటితో అయితే చేసుకోవచ్చు. ఈ బ్యాటర్ని అయితే చాలా బాగా మిక్స్ చేయాలి. ఎంత బాగా మిక్స్ చేస్తే అంత బాగా వస్తుంది కేకు. కేక్ బ్యాటర్ని ఇందులో తీసుకున్న తర్వాత వన్ టూ త్రీ టైమ్స్ అయితే ట్యాప్ చేయాలి. ట్యాప్ చేయడం వల్ల ఎయిర్ బబుల్స్ అనేవి ఫామ్ అవ్వవు. నెక్స్ట్ దీన్ని ప్రీ హీట్ చేసుకున్న గిన్నెలో అయితే తీసుకోవాలి. అడుగును కొద్దిగా సాల్ట్ కానీ శాండ్ కానీ వేసుకోవాలి. స్టాండ్ ఉన్న వాళ్ళు స్టాండ్ అయినా పెట్టి మనం చాకు పెడితే చాక్కి పిండి అనేది అంటుకోకూడదు, అప్పుడే కేక్ అనేది రెడీ అయిపోతుంది.
పెట్టుకోవచ్చు.
మనం ఇలా ఎగ్స్ వాడకుండా సింపుల్గా వెనిలా కేక్ అనేది రెడీ చేసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చిన్న చిన్న అకేషన్స్ కూడా ఇలా మనకి ఇష్టమైన వాళ్ళకి ఈ కేక్ అనేది రెడీ చేసి ఇవ్వచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో అయితే చెప్పండి. Thank you for watching this video. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసుకోండి, అవసరం ఉన్న వాళ్ళకైతే షేర్ చేసేయండి.